ప్లీజ్, ఇంతమంది నిరుద్యోగులం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయినాం సార్. ఎందుకంటే మాకు గ్రూప్ 2, గ్రూప్ 3లో పోస్టులు పెరిగితే మా జీవితాలు మంచిగా ఉంటాయి. ఎన్ని రోజుల దాకా మేము ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చి చదువుతున్నాము. మాకు పోస్టులు పెరిగితే ఏమంటారు, మాకు ఒక మంచి లైఫ్ దొరుకుతుంది అన్న వేలో మేము ఉన్నాము సార్. ఒక్కసారి ఆలోచించండి, యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ పోస్టులు పెరగాలని అడుగుతున్నారు సార్. మీ దగ్గరకు వచ్చే అవకాశం మాకు లేదు సార్. నేను ఈరోజు మోకాలోని మీకు అడుగుతున్నా సార్, మీకు కాలు పట్టుకుంటున్నా సార్. ఎందుకంటే మీకు మిమ్మల్ని కలవాలనే ఉన్నా కూడా మాకు టైం దొరకలేదు, మాకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చే పొజిషన్లో కూడా లేరు. దయచేసి ఒక్కటే సార్, స్టేట్లో ప్రతి ఒక్కరు పోస్టులు పెరిగితే మా జీవితాలు మంచిగా ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆవేదన చెందుతున్నాం సార్. ఒక్క నిమిషం ఆలోచించండి. మిమ్మల్ని అడుగుతున్న కాళ్ళు పట్టుకొని ఈరోజు మిమ్మల్ని ఒక అక్కలా, ఒక చెల్లెలాగా, మీ తెలంగాణలో స్టేట్లో మేము ఒక చెల్లెలాగా భావించి మమ్మల్ని ఒకసారి రిక్వెస్ట్గా మీరు థింక్ చేసి మాకు పోస్టులు పెంచమని కోరు.